హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ప్రజెంట్ ఇప్పుడైతే భద్రాచలంలో అయితే మేము ఉన్నాము. మీకు ఒక బెడ్షీట్ గురించి అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఇది వచ్చి 4 పీస్ సెట్ అనమాట. 2 పిల్లో కవర్లు, ఒక బెడ్షీటు, ఒక కంఫర్టర్ కప్పుకోవడానికి అయితే వస్తాయండి. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి, మెత్తగా దూదిలాగా ఉంటాయండి. అయితే ఇట్లా ఫ్యామిలీతో బయటకు వచ్చినప్పుడు ఇలా మనకి అక్కడ బెడ్షీట్స్, అక్కడ పిల్లో కవర్లు అనేవి అందరూ వాడుతూ ఉంటారు. సేమ్ రూమ్కి మనము వెళ్తూ ఉంటాము. ఎంత ఉతికినా కానీ కొంచెం ఎలర్జీస్ అనేవి స్టార్ట్ అవుతాయి కదండి. అందుకోసం ఇలా బెడ్ తీసుకున్నప్పుడు మన బెడ్షీటు, మన పిల్లో కవర్లు అయితే మనం వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే కప్పుకోవడానికి ఇది వచ్చేసి నలుగురికి హ్యాపీగా సరిపోయిద్దండి. 6x7 size అయితే ఉంటుంది. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే మా అన్న వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, 2 ఫ్యామిలీలు వెళ్ళామండి. ఒకటే రూమ్ తీసుకున్నాము. ఇక్కడ రూము రెంట్స్ కూడా నార్మల్ రూమ్స్కి అయితే చాలా రీజనబుల్లే ఉన్నాయి. కాస్త ఎక్కువ రెసిడెన్సీ అలా అయితే ఎక్కువ ఉండొచ్చు నాకు తెలిసి. కానీ మేమైతే 800లో ఒక రూమ్ అయితే తీసుకున్నాము. మా అన్న వాళ్ళు మేము ఇక్కడే పడుకున్నామండి. ఇంకా అందరికి బెడ్ సరిపోదు కాబట్టి మా పాప మా ఆయన కింద పడుకుంటా అన్నారు. ఒక చాప కూడా ఇచ్చారు. ఇంకా చాప వేసేసి దాని మీద బెడ్షీట్ వేసానండి. దిండ్లుకి అంటే పిల్లో కవర్స్ వేసేసాను. వేసేసి వాళ్ళకి కప్పుకోవడానికి అయితే ఇది ఇచ్చాను. ఇలా మనం ఫ్యామిలీతో బయటకు వచ్చినప్పుడు ఈజీగా ఇలా క్యారీ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. అంటే బ్యాగుల్లో పెట్టేసి అలా కాకుండా దీనికే చేత్తో పట్టుకోవడానికి ఇలా జిప్ బ్యాగ్ అయితే ఇస్తారు. ఇది కూడా హ్యాపీగా మనం పట్టుకొని ట్రావెలింగ్ అయితే చేయొచ్చు. బరువు అయితే ఏమి ఉండదండి, చాలా లైట్ వెయిట్, సాఫ్ట్గా చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇంకా ఇవైతే నేను ఎక్కడ తీసుకున్నాను ఇప్పుడు చెబుతున్నా చూడండి. ఎక్కడో తీసుకోలేదు, మేమే అమ్ముతున్నామండి. 1350, 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ పడిద్ది. బెడ్షీట్కి 1350 ఏందక్క అని అస్సలు అనుకోకండి. 4 పీస్ సెట్, క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి బుకింగ్ చేసుకోండి. Bye friends. వీటితో పాటు 2000 రూపీస్ కంఫర్టర్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి కూడా కావాలంటే బుక్ చేసుకోండి. Bye friends.